హైదరాబాద్ లో ఇవాళ కూడా భారీ వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. హైదరాబాద్ తో పాటు రంగారెడ్డి, జనగాం, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, వికారాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో కూడా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ సూచించింది. మరోవైపు వాతావరణ శాఖ చెప్పినట్లే హైదరాబాద్ లో వర్షం ప్రారంభమైంది. కొంపల్లి, సుచిత్ర, సికింద్రాబాద్, బోయినపల్లి ప్రాంతాల్లో జోరుగా వర్షం కురుస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఝాన్సీరాణి, ఈ రోజు కూడా ఇటు తెలంగాణ వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని కొద్దిసేపటి క్రితం హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు ఒక ప్రకటన రిలీజ్ చేశారు. వివిధ జిల్లాలతో పాటు హైదరాబాద్, ఇటు సంగారెడ్డి, మేడ్చల్, మెదక్, జనగాం, అదేవిధంగా వికారాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా ప్రస్తుతానికైతే వర్షం కురుస్తున్నట్టుగా తెలిసింది. కొద్దిసేపటి క్రితం కూడా హైదరాబాద్ ముఖ్యంగా జిహెచ్ఎంసీ లిమిట్స్ లో కూడా ఇటు సుచిత్ర, ఇటు బోయినపల్లి, సికింద్రాబాద్, ఇటు బాటా, ఇటు ఇటు పారడైజ్ పాటు కొన్ని ప్రాంతాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం కురుస్తుంది. వర్షం కూడా మోస్తారు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఇటు బంగాళాఖాతానికి ఇటు కొంత మాన్సూన్స్ సంబంధించిన ఇటు ఋతుపవనాలు కూడా, నైరుతి ఋతుపవనాలు కూడా తాకిన నేపథ్యంలో దాని అందులో భాగంగా మరొక రెండు రోజుల్లో కూడా ఇటు వాయుగుండం ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. వాయుగుండం కూడా తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణలోని వివిధ జిల్లాలలో ఆ మరొక మూడు రోజుల పాటు కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది. ఝాన్సీ రాణి,
అలాగే నగర వాసులకు జీహెచ్ఎంసీ అధికారులు ఏం సూచిస్తున్నారు?
నిన్నటితో పోల్చుకుంటే ఈ రోజు మోడరేట్ సంబంధించిన వర్షం పడే అవకాశం కనిపిస్తుంది. మోస్తారు నుంచి కొంత చిరుజల్లులతో కూడిన వర్షం పడే అవకాశం కనిపిస్తుంది. అక్కడక్కడ కొంత కొంత మోడరేట్ పాటు భారీ వర్షం కూడా పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఉప్పల్తో పాటు సికింద్రాబాద్, ఇటు ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, అదేవిధంగా సెంట్రల్ హైదరాబాద్ సంబంధించిన పలు చోట్ల కూడా ఇటు మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరొక రెండు నుంచి మూడు గంటల పాటు నగరంలో ఎక్కడైనా కూడా మోస్తారు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్టుగా ఇప్పటికే ఇటు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో కూడా కొంత ఆ నిన్నటితో పోల్చుకుంటే ఈసారి ఈ రోజు సాధారణంగానే అక్కడక్కడ అడపదడప చిరుజల్లులతో పాటు కూడిన వర్షం అయితే పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఝాన్సీ రాణి,
అలాగే వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జీహెచ్ఎంసీ అధికారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
గడిచిన కొద్ది రోజులుగా ఇటు తెలంగాణతో పోల్చుకుంటే హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడుతుంది. నిన్న క్యుములోనింబస్ మేఘాల కారణంగా అటు నగరంలోని పలు సర్కిల్లో కూడా మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షం కురిసింది. కాబట్టి ఇటు జిహెచ్ఎంసీ యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. ఎక్కడైతే ఆ కొంత వర్షం పడ్డప్పుడు సుమారుగా ఇరవై నుంచి ముప్పై ముప్పై నిమిషాల పాటు వర్షం పడితే రోడ్లు కొంత జలమయం అవుతాయి కాబట్టి ఆ ప్రాంతాలకు సంబంధించి కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైనా ఫిర్యాదులు వస్తే వెంటనే అక్కడికి వెళ్ళి ఆ వరద నీటిని తొలగించే ప్రయత్నం చేయాలని కూడా ఇప్పటికే మాన్సూన్ టీం కూడా కొంత అలర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ నిన్న చాలా చోట్ల కూడా ఇటు ఆ కొంత క్యుములోనింబస్ మేఘాల కారణంగా చాలా చోట్ల భారీ వర్షం పడింది. మోకాళ్ళ నీరు చేరుకున్న ముందస్తు హెచ్చరికల నేపథ్యంలో కూడా జిహెచ్ఎంసీ యంత్రాంగం కూడా కొంత అప్రమత్తంగా ఉంటుంది చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాన్సూన్ సీజన్ ఎంటర్ అవుతుంది కాబట్టి వీటికి తోడు అక్కడక్కడ అల్పపీడనాలు ఏర్పడడం వాడు
కిరణ్ కిరణ్ మీరు ఒక నిమిషం లైన్ లో ఉండండి. నైరుతి రుతుపవనాలు అండమాన్ దీవులను తాకినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. మాల్దీవులు, కొమోరిన్, దక్షిణ బంగాళాఖాతం మీదుగా రుతుపవనాలు విస్తరించబోతున్నాయి. ప్రీ మాన్సూన్ సీజన్లో ఇది తొలి అల్పపీడనంగా వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. మే ఇరవై రెండు నాటికి నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతోంది. దక్షిణ ఛత్తీస్గఢ్, తెలంగాణ, రాయలసీమ మీదుగా సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి బలహీనపడింది. ఈ ప్రభావంతో ఏపీ, యానాంలో ఆగ్నేయ నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. ఈ రోజు సాయంత్రానికి హైదరాబాద్లో భారీ వర్షం కురవబోతోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందించబోతున్నారు. కిరణ్, జూన్లో ప్రారంభం కావాల్సిన వర్షాలు ఒక నెల ముందుగానే మొదలైపోయాయి. అయితే ఎప్పటి వరకు ఈ వానలు ఇలాగే కొనసాగే అవకాశం కనిపిస్తోంది?
మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ రోజు అండమాన్ కు నైరుతి తుఫానాలు తాకినట్టుగా తెలుస్తుంది. మాల్దీవులు, కొమోరియా, దక్షిణ బంగాళాఖాతంలో విస్తరించబోతుంది. ఇక ప్రీ మాన్సూన్ సీజన్ గా తొలిసారి రేపు ఎల్లుండిలో కూడా ఒక అల్పపీడనం ఏర్పడుతున్న అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం. కాబట్టి మే ఇరవై రెండు నాటికి నైరుతి ఋతుపవనాలు అల్ప బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. దక్షిణ తెలంగాణ, ఛత్తీస్గఢ్, రాయలసీమ మీదుగా సగటు సముద్ర మట్టానికి త్రీ పాయింట్ వన్ కిలోమీటర్ల ఎత్తులో కూడా బలహీన బలహీనపడ్డ ద్రోణి ఇటు ఏపీ యానంతో పాటు ఆగ్నేయ నైరుతి దిశగా కొంత గాలులు వీస్తాయి కాబట్టి మరొక వారం రోజుల పాటు, ఎందుకంటే గత గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి కొంత ప్రీ మాన్సూన్ సీజన్ చెప్పుకోవాల్సింది. ఎందుకంటే ఆ ప్రతి ఏడాది జూన్ రెండో వారంలో కూడా మనకి తెలంగాణకి, ఎందుకంటే మన రా దేశానికి ముఖ్యంగా కేరళకి నైరుతి ఋతుపవనం రావడం మొదటి వారంలో వస్తుంది, లేకపోతే మే ఎండింగ్ లో వస్తుంది. కానీ ఈసారి కొంత ముందుగా రావడంతో కూడా మనకి ఆ ముందస్తు కానీ ఈసారి కొంత కొంత వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మరొక వారం పది రోజుల పాటు వీటికి తోడు రెండు మూడు రోజుల్లో కూడా ఇటు కొంత అల్పపీడనం ఏర్పడడం, అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉండదు. కాబట్టి మనకైతే విస్తారంగా నాలుగైదు రోజుల పాటు హైదరాబాద్ తో పాటు చుట్టుపక్కల జిల్లాలతో పాటు రాష్ట్రం అంతా కూడా మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఝాన్సీ రాణి,
అంటే కిరణ్, తెలుగు రాష్ట్రాలు మొత్తానికి చూసుకుంటే నైరుతి రుతుపవనాల తాకిడి ఎప్పుడుండే అవకాశం ఉంది?
ప్రస్తుతం ఈసారి ముందస్తుగా కొంత నైరుతి రుతుపవనాలు కేరళను తాకబోతున్నాయి. ఎందుకంటే ఈ రోజు ఇప్పటికే అండమాన్ నికోబార్ కూడా తాగిన కాబట్టి ఈ చివరి ఈ మే చివరి నాటికి కూడా కేరళకి విస్తరించబోతున్నాయి. అక్కడ నుంచి కూడా వివిధ రాష్ట్రాల మీదుగా తెలంగాణ కూడా విస్తరించబోతున్నాయి. కాబట్టి ఇక్కడ నుంచి మెల్లగా జూన్ మొదటి వారం అంటే ఈసారి మనకి జూన్ అంటే మే చివరి దశకి కూడా కొంత తెలంగాణ అంటే మనకి అవకాశం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందస్తుగా, ఎందుకంటే ఇప్పటికే వాతావరణ శాఖలు అంచనా వేస్తున్నారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి కొంత మాన్సూన్ సీజన్ అనేది కూడా ముందుకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే వీటికి సంబంధించిన నైరుతి రుతుపవనాలు కూడా ముందుగా ఆవరిస్తున్నాయి కాబట్టి ప్రస్తుతానికైతే తెలంగాణ వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి ఈసారి మనం ప్రీ మాన్సూన్ సీజన్ గా చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి ఏడాది మే నెల మొదటి నుంచి ఆ కొంత చివరి వరకు కూడా ఎండల తీవ్రత ఎక్కువ ఉంది. కానీ ఈసారి కొంత భిన్నంగా కేవలం ఆ మే మొదటి నుంచి రెండో వారం మాత్రమే కొంత అధిక స్థాయిలో పగటి ఉష్ణోగ్రత నమోదై ఆ తర్వాత కూడా మెల్లగా వాతావరణం చల్లబడుతూ వచ్చింది. అడపాదడపా చాలా చోట్ల కూడా ఎదురుగాలతో కూడిన వర్షం పడింది. ఆ కొంత చాలా కొన్ని చోట్ల కూడా మోస్తారు నుంచి భారీ వర్షం. ఎందుకంటే ప్రతిసారి సమ్మర్ లో కేవలం జడివానలు అక్కడక్కడ కొంత వర్ష బీభత్సం సృష్టించడం ఆనవేస్తుంది. అకాల వర్షాలు కురుస్తుండగా ఈసారి కొంత ఆ కొంత వాతావరణం చల్లబడటంతో పాటు కొంత వర్షం కూడా ఆ కొంత జడివాన అకాల వర్షాలు కూడా ఈసారి సమ్మర్ సీజన్ లో కురిసినట్టుగా చెప్పాల్సి ఉంటుంది. Jhansi Rani.
Right, thank you Kiran. తెలంగాణలో జూన్ ఐదు తర్వాత పడే వర్షాలు ఈసారి ముందుగానే దంచుకొడుతున్నాయి. నిన్న కూడా హైదరాబాద్ తో పాటు జిల్లాలో భారీగా వర్షాలు కురిశాయి. మరో వారం రోజులు ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఈదురు గాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని హెచ్చరించింది. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్, కరీంనగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్, ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ జిల్లాకు ఈ నెల ఇరవై రెండు వరకు ఎల్లో అలర్ట్ ను కూడా జారీ చేసింది. అధిక ఉష్ణోగ్రతలు నమోదైన సమయంలో క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి ఒక్కసారిగా కుండపోత వర్షాలు సంభవిస్తుంటాయని అటు వాతావరణ అధికారులు తెలిపారు. ప్రస్తుతం తీవ్రమైన ఎండలు లేనప్పటికీ ఏప్రిల్లో నమోదైన రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు ఇప్పుడు ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఈ ఏడాది గరిష్టంగా నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. మరోవైపు నైరుతి రుతుపవనాల ఆగమనానికి సానుకూలమైన పరిస్థితులు రావడంతో ఒకదాని వెంట ఒకటి ఆవర్తనాలు ఏర్పడుతున్నాయి. ఇక మే ముప్పై ఒకటిన నైరుతి రుతుపవనాలు దేశంలోకి ప్రవేశిస్తాయని ఇప్పటికే ఐఎండీ ప్రకటించింది. ఈ నెల రెండో వారం నుంచే తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల కారణంగా సాధారణ ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఇరవై మూడు జిల్లాల్లో సాధారణం కన్నా ఎక్కువగా వానలు కురిశాయి. అయితే ఈ నెలాఖరులో నాలుగైదు రోజులు ఎండలు కొంతమేర పెరిగే అవకాశాలు ఉన్నాయని అధికారులంతా భావిస్తున్నారు. ఇక హైదరాబాద్ లో నిన్న కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరింది. సాయంత్రం ముంచెత్తిన వర్షానికి తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు జనాలు. జీహెచ్ఎంసీ పరిధిలోని శేరిలింగంపల్లిలో అత్యధికంగా ఆరు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లోని చాలా ప్రాంతాల్లో గంటపాటు వర్షం కురిసింది. అటు జిల్లాల్లోనూ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడ్డాయి.
.